కారుణ్యామృతవర్షిణం ఘనవిపద్ గ్రీష్మఛిదా కర్మఠం విద్యాసస్యఫలోదయాయ సుమనస్సంసేవ్య ఇచ్ఛాకృతిం నృత్యద్భక్తమయూరం అద్రినిలయం చెంచజటామండలం శంభో వాంఛితి నీలకంధర సదా త్వాం మే మనశ్చాతకః. ఉమామహేశ్వర మహాదేవ శంభో, నీవు కరుణ అనే అమృత వర్షాన్ని కురిపించేవాడవు. భయంకరమైన కష్టాలను విపత్తులను తొలగించేవాడవు. పండితులు దేవతలు ఎల్లప్పుడూ నిన్ను మంచి మనస్సు సేవిస్తారు. భక్తులు నీ ఎదుట నీ నామస్మరణ చేస్తూ నాట్యం చేస్తారు. కైలాస పర్వతంలో పార్వతీ సహితంగా ఉంటావు. కదలుచున్న జుటాజుట మండలము కలవాడవు, నీలకంధరుడవు. నిన్ను నా చిత్తమనే చేతకము సదా కోరుతూ ఉంటుంది స్వామి.